బాబు ఏడుస్తుంటే తల్లి పాలు ఇస్తుంటుంది. అది వేరే అమ్మాయి చూసి వెయిటర్ని పిలిచి ఆ అమ్మాయిని బయటికి పంపించు అంటుంది. ఎందుకు మేడం అంటే ఆమె ఏం చేస్తుందో చూడు అంటుంది. దాంట్లో తప్పేముంది అంటే ఒకసారి సరిగా చూడు అంటుంది. అతను చూసి ఆమె బాబుకి పాలు ఇస్తుంది అంటాడు. వెంటనే ఆమె వెయిటర్ కళ్లలో నీళ్లు కొడుతుంది. నేను చెప్పింది చెయ్యకుండా ఇష్టం వచ్చినట్టు వాగుతావేంటి అని అరుస్తుంది. మేనేజర్ వచ్చి ఏం చేశావ్ అంటాడు. ఈ మేడం ఆవిడని బయటికి పంపమని గొడవ చేస్తుంది అంటాడు. ఇక్కడ అందరూ తింటుంటే అది బుడ్డోడికి పాలు ఇస్తుంది అంటుంది. ఆమె వచ్చి ఏంటి నీ ప్రాబ్లం అంటుంది. నీతో ఎవడూ మాట్లాడటం లేదు ఇక్కడ. అయినా ఇంట్లో చేయాల్సిన పనులు సిగ్గులేకుండా రోడ్డు మీద చేస్తున్నావ్, నీ క్యారెక్టర్ ఎలాంటిదో అర్థమైంది అంటుంది. వెంటనే ఆమె చెంప పగలకొడుతుంది. నీకు ఎలా ఆకలి వేసిందో వీడికి కూడా అంతే, అయినా చిన్న పిల్లోడు టీ ఏమైనా తాగుతాడా అంటుంది. తర్వాత ఏం జరిగిందో చూసేముందు శ్రీకృష్ణుని జన్మస్థలం ఏదో తెలిస్తే వీడియోకి లైక్ చేసి ఆన్సర్ని కామెంట్ పెట్టండి. చూద్దాం ఆ శ్రీకృష్ణ పరమాత్మ అంటే ఎంతమందికి ఇష్టమో. అయినా తల్లికి మాత్రమే తెలుస్తుంది పిల్లల ఆకలి అని తిడుతుంది. మేడం మీరు వెళ్ళి కూర్చోండి, మీరు దయచేసి బయటికి వెళ్ళండి, మీలాంటి కస్టమర్స్ మాకు అవసరం లేదు అని స్వీట్గా గెంటేస్తాడు.